అది.
Without script. Bengaluru ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద? తక్కువ టైంలో మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోతారనో, లేదంటే మొన్న కూడా ఇల్లు వచ్చేసారనో, ఏంటి బెంగళూరు కాన్సెప్ట్? ఈయన దూరంగా ఉండాలనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఏమన్నా jagan గారు?
అందులో కావాలని చేసే ప్రచారం. ఇప్పుడు చంద్రబాబు గారు ఎప్పుడున్నారు? అప్పుడు హైదరాబాద్లోనే కదా ఉండేది ఎప్పుడు. మరి అప్పుడు ఎవడు ఎందుకు రాయలేదు?
హ్మ్. హ్మ్.
ఆయన వారానికి రెండు రోజులు మూడు రోజులు ఇక్కడికి వచ్చేవాడు.
హ్మ్.
తర్వాత లాస్ట్ టూ ఇయర్స్ కదా సీరియస్గా తిరిగింది.
హ్మ్.
ముందు మూడేళ్ళు ఏం చేయాలి ఇక్కడ కూర్చుని?
హ్మ్.
ఒకటి. రెండవది ఏంటంటే నేను విన్నదైతే మాత్రం తనది కాలు అప్పుడు బెణికింది కదా, కాలు బెణికి చాలా ఇబ్బంది పడ్డాడు కదా, ఆ కాలు బెణుకుడిది సాల్వ్ కాల, అది బాగా హెల్త్ ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కూర్చున్నంతసేపు ఏమవుతుందంటే వస్తారు ఎవరో ఒకళ్ళు పలకరించడం, పరామర్శించడం, వాళ్ళతో కూర్చోవాల్సి వస్తుంది.
హ్మ్.
వింతపత్రాలు ఇవ్వడానికి కూడా వస్తున్నారట, రోజుకి రెండు రెండు వందల యాభై మంది వస్తున్నారట.
హుహు.
వచ్చిన వాళ్ళ దగ్గర ఈయన నుంచునే తీసుకుంటున్నాడు వాళ్ళ దగ్గర.
ఓకే.
దాని టైంలో అది కాలు మీద స్ట్రెస్ ఎక్కువైపోతుంది, ప్రెషర్ ఎక్కువైపోయి అప్పుడు మిడిమి దగ్గర తేడా వచ్చింది.
హుహు. అవును.
అది బాగా సఫర్ అవుతున్నాడు ఆయన.
హుహు.
అది దాని మూలంగా అది ట్రీట్మెంట్ కోసం కొంత రెస్ట్ అవసరం అంటే ఇక్కడ ఉంటే రెస్ట్ కుదరట్లేదు.
ఎవరో ఒకళ్ళు వస్తా ఉంటారు.
ఇప్పుడు ఏ బెడ్ మీద ఉన్నాడు అనుకోండి, jagan బెడ్ని పడిపోయాడు ఇట్లాంటిది ఉంటుంది.
అదే. అవును.
తనకి అది ఇష్టం ఉండే మెంటాలిటీ కాదు.
హ్మ్.
అందువలన ఒక ఆస్పెక్ట్ అంటే నేను విన్నదైతే, అంటే వాళ్ళ పార్టీ వర్గాల నుంచి ఉన్న విశ్వసనీయ సమాజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో కాన్సెప్ట్ నేను అనుకోవడం ఏంటంటే, ఏం చేయాలి ఇప్పుడు ఇక్కడే కూర్చుని మాట్లాడకుండా ఉంటే కుదురుద్దా?
మాట్లాడాలి.
నెక్స్ట్ స్కెచ్ చెయ్యాలి కదా, నెక్స్ట్ స్కెచ్కి ప్రిపేర్ అవ్వాలి కదా, ఏం చేయాలి ఏంటి అనేటువంటిది.
హ్మ్. హ్మ్. అవును. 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 రేపు సభలో ఎలా వ్యవహరించాలి, వ్యూహం ఏంటని. హ్మ్.
దానికి మరి తనంటూ శక్తి సెట్ చేసుకోవాలి. మరి ఇక్కడే కూర్చుని చేసుకోవచ్చు కదా అంటాం వెంటనే.
హ్మ్. అవును.
ఇక్కడ ఎక్కడ కూర్చున్నా, హైదరాబాద్లో కూర్చున్నా ఇంటెలిజెన్స్.